ధన్యవాదాలు అధ్యక్ష. ఈ అమృత్ స్కీమ్లో భాగంగా Chittoor కార్పొరేషన్కి నీళ్లు <clears throat> ఇవ్వడానికి అడవిపల్లి రిజర్వాయర్ నుండి పైప్ లైన్ వేయడం జరిగింది. దగ్గర దగ్గర 75% పూర్తయింది అధ్యక్ష. ఇది మన ప్రభుత్వం 2014 నుండి 19 వరకు, 19 నుండి 24 వరకు ఈ ప్రాజెక్టుని ఆపేయడం జరిగింది గత ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు. అంటే ఈ అమృత్ స్కీమ్ ద్వారా మా కార్పొరేషన్ నిధుల్ని కూడా ఈ స్కీమ్కి వాడటం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రతి నెల 1,22,00,000 రూపాయలు మా కార్పొరేషన్ నుండి వడ్డీ కూడా కడుతున్నాము. ఈ కట్టే కార్యక్రమం వల్ల మా నిధులు కొరత వల్ల కార్పొరేషన్ని కూడా అభివృద్ధి చేసుకోలేకపోతున్నాం. కాబట్టి మేము మంత్రివర్యుల్ని ఈ 20% ఆఫ్ పెండింగ్ వర్క్ని కంప్లీట్ చేయగలిగితే మా Chittoor నియోజకవర్గం అలాగే పక్కన ఉన్న గంగాధర నెల్లూరు, పూతలపట్టు కూడా నీళ్లు బాగా భూమిలో ఇంకి వాటర్ సోర్సెస్ బాగుంటుంది. Chittoor లో వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉండడం వలన గత 2014లో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాజెక్ట్ టేకప్ చేసి అతి వేగంగా పూర్తి చేశారు 80%. అయితే ఈ 20% పెండింగ్ వల్ల మా మున్సిపల్ నిధులు కూడా ఖర్చు చేయడం వల్ల మున్సిపల్ కూడా మా కార్పొరేషన్ ఎదగలేకపోతుంది. కాబట్టి దీని నుండి మున్సిపల్కి మేము కట్టే ఇంట్రెస్ట్ అన్నా మాకు ఇది చేయవలసిందిగా మేము కన్సర్న్ మంత్రివర్యుల్ని, మా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాం అధ్యక్ష.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే గౌరవ సభ్యులు అడిగినటువంటి అడవిపల్లి రిజర్వాయర్ ఏదైతే ఉందో, మరి ఇది హంద్రీనివా సంబంధించినటువంటి మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో అది 554 కిలోమీటర్ల చిట్ట చివర ఉన్నటువంటి రిజర్వాయర్ అధ్యక్ష. ఏదైతే ఈ యొక్క రిజర్వాయర్ మనం పనులు పూర్తి చేసుకుంటే గౌరవ సభ్యులు చెప్పినట్లుగానే ఏదైతే పీలేరు, పుంగనూరు, చంద్రగిరి, పూతలపట్టు, Chittoor అంటే ఒక 5 కాన్స్టిట్యున్సీలు 15 మండలాలకు సంబంధించి దగ్గర దగ్గర 80,100 ఎకరాల ఆయకట్టుకి ఇది సాగునీరు, త్రాగునీరు అందించేటువంటి ప్రాజెక్ట్ అధ్యక్ష. అయితే ఈ పనులన్నీ కూడా గౌరవ సభ్యులు చెప్పినట్లుగా 2019 తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఈ అడవిపల్లి రిజర్వాయర్కి సంబంధించిన పనులు అయితే 100% కూడా పూర్తయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అయితే ఏదైతే దురదృష్టం అంటే ఈ అడవిపల్లి రిజర్వాయర్ కి ఏదైతే వాటర్ సోర్స్ ఏదైతే ఉందో, అంటే ఈ హంద్రీనీవా మెయిన్ కెనాల్ నుంచి ఏదైతే వాటర్ రావాల్సి ఉందో ఆ మెయిన్ కెనాల్ కి సంబంధించినటువంటి వర్క్స్, అదేవిధంగా ఈ రిజర్వాయర్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అంటే నేవా బ్రాంచ్ కెనాల్, అదేవిధంగా వాయల్పాడు బ్రాంచ్ కెనాల్ ఏవైతే పనులు ఉన్నాయో అవన్నీ కూడా గత 5 సంవత్సరాలు అంటే రిజర్వాయర్ 100% పూర్తయింది. మిగిలినటువంటి బ్యాలెన్స్ ఏదైతే పనులు ఏవైతే ఉన్నాయో అవి సున్నా అధ్యక్ష, గత 5 సంవత్సరాల పాలనలో అధ్యక్ష. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈవేళ రాయలసీమ ప్రాజెక్టులకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి క్రమంలో చాలా క్లియర్ గా ఏదైతే ఈ అడవిపల్లి రిజర్వాయర్ కి సంబంధించినటువంటి నీరు అందించేటువంటి ఈ హెచ్ఎన్ఎస్ఎస్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో దానికి 2 అడ్డంకులు అంటే ప్రధానంగా మేము కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది అధ్యక్ష. డిపార్ట్మెంట్ ద్వారా ఏదైతే 400 కిలోమీటర్ల నుంచి 490 కిలోమీటర్ల మధ్య 200 మీటర్ల ఎర్త్ వర్క్, అదేవిధంగా టన్నెల్ లైనింగ్, 6 స్ట్రక్చర్స్ ఉన్నాయి అధ్యక్ష. ఇది 210 కోట్ల రూపాయలు దానికి ప్రతిపాదనలు. అదేవిధంగా 490 కిలోమీటర్ల నుండి 554 కిలోమీటర్ల వరకు కూడా 300 మీటర్స్ ఎర్త్ వర్క్ బ్యాలెన్స్, అదేవిధంగా 9 స్ట్రక్చర్స్ బ్యాలెన్స్ భూసేకరణ, దీనికి ఒక 75 కోట్ల రూపాయలు. అదేవిధంగా నేవా బ్రాంచ్ కెనాల్కు సంబంధించి 925 మీటర్ల ఎర్త్ వర్క్, 45 స్ట్రక్చర్స్ బ్యాలెన్స్ ఉన్నాయి అధ్యక్ష. దీనికి ఒక 65 కోట్ల రూపాయలు. టోటల్ గా ఒక 350 కోట్ల రూపాయలు ఏదైతే గౌరవ సభ్యులు ఏదైతే అడిగారో అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ప్రతిపాదనలు సిద్ధం చేయడం జరిగింది. తొందరలోనే అవన్నీ కూడా మేము టెండర్స్ ప్రక్రియని తీసుకుని ఆ పనులు ప్రారంభిస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, అయితే దీనికి మెయిన్ గా మనం ఏదైతే ఆయన చెప్పినట్లుగా ఆ యొక్క అడవిపల్లి రిజర్వాయర్ ని మనం పూర్తి చేసుకుని ఈ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ని డెవలప్ చేసుకున్నా కూడా వాళ్ళకి నీరు వచ్చేటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. ఎందుకంటే ఏదైతే హంద్రీనివాకి 554 కిలోమీటర్లు చిట్ట చివరన రిజర్వాయర్ ఏదైతే హంద్రీనీవా ఏదైతే ఉందో మెయిన్ కెనాల్లో నీరు వస్తేనే ఆ జలాశయానికి నీరు వచ్చేటువంటి పరిస్థితి అధ్యక్ష. అది గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో హంద్రీనివాని ఎక్స్టెండ్ చేయాలనే ఉద్దేశంతో 3850 క్యూసెక్లకి ఆ రోజు మోటార్స్ అవన్నీ కూడా పెట్టడం జరిగింది. దురదృష్టం గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో 3850కి మోటార్స్ ఉన్నా కూడా ఏదైతే హంద్రీనీవా మెయిన్ కెనాల్ వైండింగ్ కానీ లైనింగ్ కానీ చేయకపోవడం వల్ల ఈరోజు కేవలం 1800 క్యూసెక్లు మాత్రమే దాని యూటిలైజేషన్ ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఆ 1800 క్యూసెక్లు కూడా వచ్చేటప్పటికి అంటే ఒక ఐస్ ముక్క ఈ చేతిలో పెట్టి చేతులు మారే కొద్ది కరిగిపోయి లాస్ట్కి వచ్చేటప్పటికి ఏమి మేలకంటే ఎలా ఉంటుందో అదే విధంగా నేను కూడా హంద్రీనివాని పరిశీలిస్తే మాల్యాల దగ్గర 1800 మరి వస్తూ ఉంటే మరి అది కిందకు వచ్చే సమయానికి ఏమి మిగిలినటువంటి పరిస్థితి వస్తుంది. అందులో 216 కిలోమీటర్లు జీడిపల్లి దగ్గరికి వచ్చేటప్పటికి ఆ 1800 1200 క్యూసెక్లు వస్తుంది అధ్యక్ష. మళ్ళీ తర్వాత 400 కిలోమీటర్లు పుంగనూరు కాడికి వచ్చేప్పటికి అది 300 క్యూసెక్లు మిగులుతుంది అధ్యక్ష. కడకి ఆయన జలాశయంకి వచ్చేటప్పటికి 0 అవుతుంది అధ్యక్ష. అందుకే అంటే ఇది కొంచెం ఇంపార్టెంట్ అధ్యక్ష, ప్రశ్న అయిందైనా దానికి సంబంధించి హంద్రీనీవా సంబంధించి చాలా మంది సభ్యులు ఉన్నారు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆల్రెడీ దానికి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ కూడా ఇప్పుడు ఫైనాన్స్ లో పెట్టి హంద్రీనివాకి ఎక్స్టెన్షన్ వైండింగ్ అండ్ లైనింగ్ కూడా పూర్తి చేయమని, ఇప్పుడు ఏదైతే మోటార్లు ఏవైతే ఉన్నాయో అంటే 3800 మాల్యాల్లో ఎక్స్టెండ్ చేయడం ద్వారా ఇప్పుడు ఏదైతే జీడిపిలు అంటే ప్రజెంట్ మరి 1200 వస్తుంటే దానికి 2800 వస్తుంది అధ్యక్ష మనం ఎక్స్టెండ్ చేయడం వల్ల. తద్వారా 400 కిలోమీటర్ పుంగనూరు ప్రజెంట్ 300 వస్తుంది అధ్యక్ష. ఇప్పుడు మనం ఎక్స్టెండ్ చేయడం వల్ల 1650 వస్తుంది అధ్యక్ష. ఆ 1650 దగ్గర నుంచి అటు పుంగనూరుకి 840 పోతే ఇటు ఏదైతే అడవిపల్లికి ఇంకా 810 ఉంటుంది అధ్యక్ష. అంటే ఈ రకంగా ఒక సమగ్రంగా ఏదైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ప్రతి అడుగు కూడా ప్రతి ఆఖరి ఎకరానికి కూడా సాగునీరు అందించాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి ఆలోచన ప్రకారమే హంద్రీ నీవాను ముందుకు తీసుకెళ్తున్నాం అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగానే ఈ సంవత్సరం అంటే మేము ఈ 5 నెలల కాలంలోనే ఈ హంద్రీ నీవాకి ఇప్పుడు 2600 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇప్పుడు టెండర్స్ పిలవడానికి ఇప్పుడు ఫైనాన్స్ లో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఉంది అధ్యక్ష. ఈ 2600 కోట్లతో పాటుగా అడవిపల్లి రిజర్వాయర్ సంబంధించి 350 కోట్లు అంటే 29, 50 కోట్లు అంటే దగ్గర దగ్గర ఇంత ఆర్థిక పరిస్థితి ఇంత అధ్వానమైనటువంటి స్థితిలో ఉన్నా కూడా హంద్రీ నీవాకు ఈ మొదటి 5 నెలల్లోనే 3000 కోట్ల రూపాయలు అక్షరాల ఈ ఎన్డీఏ ప్రభుత్వం పెడుతూ ఉందని అంటే ఆ యొక్క హంద్రీ నివారణ పూర్తి చేయడానికి ఆ యొక్క రాయలసీమ కరువు జిల్లాలు ఏవైతే ఉన్నాయో అంటే అటు అనంతపురం, కర్నూలు, సత్యసాయి, Chittoor ఇటువంటి జిల్లాలన్నిటికీ కూడా ఆ సాగునీరు తాగునీరు అందించేటువంటి విషయంలో ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో పనిచేస్తుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.